పవన్ కళ్యాణ్పై ఇంటెలిజెన్స్ నిఘా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాలతో AP deputy CM Janasena party అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఢిల్లీలో హాట్ టాపిక్గా మారారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు దేశ రాజకీయాలపైన తన అభిప్రాయాన్ని ఎప్పటికప్పుడు పవన్ కళ్యాణ్ తెలియపరుస్తూనే ఉన్నారు. 10 ఏళ్ల కింద జనసేన పార్టీని స్థాపించి ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులు, ఊహించని సవాళ్లను ఎదుర్కొని పొలిటికల్ గేమ్లో విజయం సాధించారు. ఏపీ గత అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పార్టీ అత్యధిక విజయం సాధించిన సంగతి తెలిసిందే. 2019 ఎన్నికల్లో కాకుండా 2024లో పక్కా వ్యూహాలతో పార్టీని ముందుకు నడిపించి విజయకేతనం ఎగరవేశారు. అయితే దేశంలోనే పవన్ కళ్యాణ్ పార్టీ 100కు 100% స్ట్రైక్ రేట్ సాధించి రికార్డును సెట్ చేసింది. 2024 అసెంబ్లీ ఎన్నికల వరకు ఆ పార్టీకి ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేదు. ఒక్క స్థానంలో గెలిచిన పెద్ద ఫలితం కూడా లేకపోయింది. కానీ 2024లో మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం పోటీ చేసి 21 స్థానాలకు 21 స్థానాలు గెలుపొందారు. అది కూడా మెజార్టీ ఓట్లతో గెలుపొందడం సక్సెస్కు చిరునామాగా మారింది. అలాగే 2 ఎంపీ స్థానాలను, మరొక వైపు 2 ఎమ్మెల్సీ సీట్లను కూడా పవన్ కళ్యాణ్ పార్టీ దక్కించుకుంది. 100కు 100% స్ట్రైక్ రేట్ సాధించి తొలి పార్టీగాను జనసేన పార్టీ రికార్డును క్రియేట్ చేసింది. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా ఇదే స్థాయిలో ప్రభంజనాన్ని సృష్టించింది. ఇక ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఏపీ రాజకీయాల్లో ఫుల్ బిజీగా మారిపోయిన సంగతి తెలిసిందే. ప్రజాసేవలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మునిగిపోయారు. ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు ప్రజలకు అన్ని విధాలుగా అండదండగా ఉంటున్నారు. మరొక వైపు ప్రత్యేకమైన స్కీమ్ రూపొందిస్తూ అర్హులకు లబ్ధి చేకూరుతున్నారు. తన దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యలను వెంటనే పరిష్కరిస్తూ బెస్ట్ డిప్యూటీ సీఎంగాను పేరు సంపాదిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఇతర పార్టీలతోనూ పవన్ కళ్యాణ్ స్నేహపూర్వకంగానే ఉంటున్నారు. ముఖ్యంగా బీజేపీ పార్టీతో పవన్ కళ్యాణ్ కలిసి పనిచేస్తున్న సంగతి మనందరికీ అదితమే. ప్రధానమంత్రి మోదీతో పవన్ కళ్యాణ్ ఎంత సన్నిహితంగా ఉంటారో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. మోదీ కూడా పవన్ కళ్యాణ్పై ప్రత్యేకమైన ప్రేమ చూపిస్తూ ఉంటారు. పలు వేదికలపైన పవన్ కళ్యాణ్ తుఫాన్ లాంటోడని చెప్పిన సంగతులు కూడా మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా మార్చి 14వ తేదీన పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆవిర్భావ సభను పెద్ద ఎత్తున నిర్వహించారు. దీంతో ఏపీ, తెలంగాణ నుంచి లక్షలాది అభిమానులు జనం ఆ సభకు తరలివచ్చారు. పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడలో ఈ సభ జరిగింది. దాదాపుగా 57 ఎకరాల్లో ఈ సభను నిర్వహించడం విశేషం. ఇక లక్షలాదిగా జనం తరలి రావడంతో సభ చాలా విజయవంతమైపోయింది. కాగా పవన్ కళ్యాణ్ గతంలో పార్టీని సరిగా నడిపించడం లేదు అనే విమర్శల నుంచి ప్రస్తుతం ఎలాంటి నిర్ణయం తీసుకున్నా విజయకేతనమే అని స్థాయికి వచ్చేశారు. ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్తో పాటు ఓ ప్రధాన పార్టీని అన్నట్టుగానే ఎన్నికల్లో అంతః పాతాళానికి తొక్కడం, రీసెంట్గా చిత్రాడలో నిర్వహించిన సభ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా ప్రశాంతంగా జరగడం, పవన్ ప్రసంగాన్ని అందరూ శ్రద్ధగా విని ఢిల్లీ పవర్ హౌస్లో హాట్ టాపిక్గా మారింది. దీంతో పవన్ కళ్యాణ్ సభ సక్సెస్పై ప్రధానమంత్రి మోదీ ఆరా తీశారు. ఇదెలా సాధ్యమైందనే విషయంపై ఇంటెలిజెన్స్ వర్గాల నిఘా ఉంచాలని, తనకు నివేదిక ఇవ్వాలని ఆశించారంట. సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆశించడంతో ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు ఆ పనిలోనే నిమగ్నమయ్యారు. ప్రధానినే పవన్ కళ్యాణ్పై సెన్సేషనల్ ఫోకస్ పెట్టడం ఇప్పుడు పొలిటికల్ సర్కస్లో ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది. ఏదేమైనప్పటికీ పవన్ కళ్యాణ్ గారిపై నిఘా అంటే అది మామూలు విషయం కాదనే చెప్పాలి.